Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ఈ ఎపిసోడులో ఇద్దరు సాక్షుల పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడినదా అనే అంశమును గురించి ధ్యానం చేద్దాం. ఇద్దరు సాక్షుల పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడినదా? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము ఎత్తబడిన తరువాత ఏడేండ్ల శ్రమల కాలములోని మొదటి మూడున్నర సంవత్సరముల కాలములో ఇద్దరు సాక్షుల పరిచర్య ఉంటుంది. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు క్రీస్తు విరోధితో ఏడు సంవత్సరములు నిబంధన అనగా శాంతి ఒప్పందమును కుదుర్చుకొని ఉంటారు. ఆ క్రీస్తు విరోధి మోసపు మాటలను నమ్మి ఇతడే మెస్సియా అనేటువంటి ఆలోచనలో పడుతూ ఉంటారు. అటువంటి సమయంలో ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా, ఈ ఇశ్రాయేలు ప్రజలు మోసపరచబడకుండా దేవుడు యెరూషలేము పట్టణములోనికి ఇద్దరు సాక్షులను పంపిస్తాడు. ఆ ఇద్దరు సాక్షులు ఎవరనే విషయమును గురించి భిన్నాభిప్రాయాలున్నాయి. కొందరు ఏలియా హనోకులు అంటారు, మరికొందరు మోషే ఏలియాలు అంటారు. ఇది వివాదాస్పదంగా ఉన్నది కాబట్టి దీని జోలికి నేను పోవుట లేదు. అయితే వీరేం చేస్తారంటే ఇశ్రాయేలీల రక్షణ కొరకు కృషి చేస్తారు. ఇస్రాయేలీలు మోసపోకుండా, క్రీస్తు విరోధి యొక్క మోసములో పడకుండా వీరికి వాక్యమును బోధిస్తారు. ఏమని బోధిస్తారు? మీరు ఈ క్రీస్తు విరోధిని నమ్మవద్దు, ఇతడు మెస్సియా కాదు, నిజమైన మెస్సియా మీ పితరులు సిలువ వేయబడినటువంటి యేసే అన్న విషయాన్ని వారికి బోధించుట జరుగుతుంది. ఆ ఇశ్రాయేలు ప్రజలు నమ్ముటకు ఈ ఇద్దరు సాక్షులు అద్భుతాలు చేస్తారు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇస్రాయేలీలు మరి ఒక వ్యక్తి యొక్క మాటలను అంగీకరించాలంటే అద్భుతాలను చేస్తేనే వాళ్ళు నమ్ముతారు. అందుచేత ఈ ఇద్దరు సాక్షులు ఎటువంటి అద్భుతాలు చేస్తారు అంటే, ఒకటి, ఏలియా కాలములో వలె ఆకాశమును మూసివేసి వర్షము పడకుండా చేస్తారు. రెండవది, ఏలియా కాలములో ఏలియా చేసినట్లు ఆకాశము నుంచి అగ్ని కురిపిస్తారు. మూడవది, మోషే కాలంలో వలె నీళ్లను రక్తముగా మారుస్తారు. నాలుగవది, ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా గమనించాలి, ఆ ప్రపంచ ప్రజలను తెగుళ్ల చేత బాధిస్తారు. ఈ నాలుగు అద్భుత కార్యములను బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఆలోచనలో పడతారు.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వీరి బోధ, వీరి కార్యములను చూసి ఇశ్రాయేలు ప్రజలు ఆలోచనలో పడి, మనము నమ్మినటువంటి ఈ క్రీస్తు విరోధి ఇతడు మెస్సియా కాదు అనేటువంటి గ్రహింపుకు వస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల్లో పన్నెండు గోత్రాల నుంచి ఒక లక్ష నలభై నాలుగు వేల మంది యూదులు మారు మనసు పొందుతారు. వీళ్ళేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి వీరు సువార్తికులుగా తయారవుతారు. వీరు మొదటి మూడున్నర సంవత్సరంలో, ఈ ఏడేండ్ల శ్రమల కాలంలోని ఈ మొదటి మూడున్నర సంవత్సరాల కాలంలో లోకమంతటా తిరిగి సువార్తను ప్రకటిస్తారు. ఈ సమయంలో క్రీస్తు విరోధి ఈ ఇద్దరు సాక్షులను సంహరించటానికి ప్రయత్నం చేస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించాలి. అటువంటి సందర్భంలో ఆ ఆ ఇద్దరు సాక్షులకు ఏమీ హాని కలగకుండా ఏం జరుగుతుందంటే, వారి నోటి నుంచి అగ్ని బయలు వెళ్ళి వాళ్ళని సంహరించటానికి వచ్చిన వారిని దహించి వేస్తుంది. అందుచేత మొదటి మూడున్నర సంవత్సరములు ఇద్దరు సాక్షులకు ఎవ్వరు ఏ హాని తలపెట్టరు. అంటే దేవుడు వారికి ఇవ్వబడినటువంటి కాలపరిమితి మొదటి మూడున్నర సంవత్సరములు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ మొదటి మూడున్నర సంవత్సరములు పూర్తగుచూ ఉండగా క్రీస్తు విరోధి ఆ ఇద్దరు సాక్షులను సంహరిస్తాడని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉండుట గమనార్హం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రిఫరెన్సులన్నీ చదివించుటకు సమయం చాలదు కాబట్టి నేను ఆ వాక్యాల్లో ఉన్నటువంటి విషయాలను క్లుప్తీకరించి చెప్పటం జరుగుతుంది. ఆ మూడున్నర సంవత్సరములు పూర్తగుచుండగా ఈ ఇద్దరు సాక్షులను క్రీస్తు విరోధి చంపివేస్తాడు. అప్పుడు వారి యొక్క శవములు మూడున్నర రోజులు యెరూషలేము వీధులలో పడి ఉంటాయి. అప్పుడు ప్రపంచ ప్రజలందరూ ఇద్దరు సాక్షుల మీద కక్ష కడతారు. అన్ని జాతులకు చెందినవారు, అన్ని భాషలకు చెందినవారు, అన్ని తెగలకు చెందినవారు ఏమి చేస్తారంటే ఇద్దరు సాక్షుల మీద కక్ష కట్టి వారిని భూస్థాపనం చేయనీరు. వారి శవాలు యెరూషలేం వీధుల్లో మూడున్నర రోజులు పడి ఉంటాయి. ఆ యెరూషలేం వీధుల్లో పడి ఉండటం ప్రపంచ ప్రజలందరూ లైవ్ ద్వారా, అనగా ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తారని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉండుట గమనార్హం. మూడున్నర అప్పుడు ఆ చూస్తూ ఉండగా ఈ ప్రపంచ ప్రజలందరూ సంతోషించి ఒకరికొకరు గిఫ్ట్లు పంపుకుంటారు. గమనించారా? మరి ప్రపంచ ప్రజలందరూ లైవ్ ద్వారా చూస్తారు అని వాక్యములో వ్రాయబడి ఉన్నది కదా.
కొంతకాలం క్రితం, ఒక వంద సంవత్సరాల క్రితం అయితే ఇది ఎలా సాధ్యమవుతుంది అని చాలామంది సందేహంలో పడ్డారు. అయితే ఇప్పుడు మనకు ఈజీ లైవ్ అనేటువంటిది, టీవీలు వచ్చాయి, లైవ్ కార్యక్రమాలు వచ్చాయి, ప్రత్యక్ష ప్రసారాలు వచ్చాయి కనుక మనకు ఆశ్చర్యపడట్లేదు. కాబట్టి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడి ద్వారా పదకొండో అధ్యాయంలో ఈ లైవ్ కార్యక్రమాన్ని గురించి దేవుడు వ్రాయించి పెట్టాడు. అది మన కాలములో చక్కగా నెరవేరుట మనం చూస్తున్నాం. అంటే ఇద్దరు సాక్షుల పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడిందన్న విషయం మనకు అర్థమవుతుంది. వీళ్ళందరూ ఇలా కట్న కట్నములు అంటే గిఫ్ట్లు పంపుకుంటూ, బహుమానాలు పంపుకుంటూ సంతోషిస్తూ ఉండగా పరలోకము నుండి జీవాత్మ వారిలోనికి వచ్చి వారు పునరుత్థానం చెంది వారు పరలోకానికి వెళ్ళిపోట ఆ లైవ్లోనే వీళ్ళంతా కూడా చూస్తారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏ గమనించవలసినటువంటి విషయం, ఎంత గొప్ప కార్యమో మీరు అర్థం చేసుకోవాలి. ఈ పునరుత్థానాన్ని చూచి ఇశ్రాయేలీలందరూ మనసు మార్చుకుంటారు. క్రీస్తు విరోధిని ఏమాత్రం నమ్మరు, క్రీస్తు విరోధి మీద విశ్వాసం ఉంచరు. ఇద్దరు సాక్షుల పరిచర్య భవిష్యత్తులో జరగనయ్యుంది. ఇది జరిగిపోలా. ఆ జరగనయ్యున్న పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడింది. అంటే లైవ్ ద్వారా చూస్తారని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన దానిని మనం ఇప్పుడు ప్రత్యక్షముగా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇద్దరు సాక్షుల పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడినది ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. వీటన్నిటినీ గమనిస్తున్న మనం ఆ విడవబడిన ఏడేండ్ల శ్రమల కాలంలో ఉండకుండా ముందే మనం ప్రభు దగ్గరికి చేరుకోవాలి, ఎత్తబడే గుంపులో ఉండాలి. వీటన్నిటిని గమనిస్తున్న మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఇద్దర ఇద్దరు సాక్షుల పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడినది. సంఘమెత్తబడే సమయం అతి దగ్గరలో ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన ఆయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇద్దరు సాక్షుల పరిచర్యకు వేదిక ఏర్పాటు చేయబడినదా అనే అంశమును గురించి మాకు తెలియపరిచినందులకు స్తోత్రాలు. వారి యొక్క కార్యాలను, వారి యొక్క మరణాన్ని, వారి యొక్క పునరుత్థానాన్ని ప్రపంచ ప్రజలందరూ చూస్తారు అన్న విషయం బైబిల్లో వ్రాయబడి ఉంది. దేవా, ఈ విషయాన్ని గురించి ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం మూడో వచనము నుండి పదమూడో వచనం వరకు చాలా వివరముగా తెలియపరిచినందులకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ప్రియా ప్రభువా, వేదిక ఏర్పాటు చేయబడింది, లైవ్ కార్యక్రమాలు మేము చూస్తున్నాం. మీ రాకడ అతి సమీపంగా ఉందని గుర్తెరిగి ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యం మా అందరికీ దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.